అందరికీ నమస్కారం. నా పేరు బాలశంకర్, మాది చీరాల మండలం తోటవారిపాలెం గ్రామం. ఇక్కడ వచ్చేసి మనం సమ్మర్ క్యాంపింగ్ జరుగుతుంది. సమ్మర్ క్యాంపింగ్ అంటే పిల్లలకి హెల్త్కి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం. చాలామందికి ఏంటంటే ఈ సమ్మర్ క్యాంప్ దాదాపు అందరి పిల్లలంతా ఖాళీగా ఉంటారు కదా. ఈ ఖాళీగా ఉన్న సందర్భంలో నలభై రోజుల పాటు చాలామంది కోచింగ్ సెంటర్స్ ఉంటాయి, అన్నీ ఒక్కొక్క రకంగా కాదు, మనం ఏంటంటే హెల్త్కి సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని తలపెట్టాం. ఇక్కడ మనం ఫ్రీగా ఇక్కడ వచ్చేసి మనకి వీవర్స్ కాలనీ శివాలయం ఆపో ఆపోజిట్లో మన ఇక్కడ క్లాస్ స్టార్ట్ చేస్తాం. ఇది వచ్చేసి కర్రసాముకు సంబంధించింది. ఇది నలభై రోజుల ఫ్రీ కోర్స్ అనమాట. ఎవరైనా రావచ్చు, ఎవరైనా నేర్చుకోవచ్చు. నలభై రోజుల పాటు ఇక్కడ ఉచితంగా కర్రసాము శిక్షణ ఇస్తుంది. స్టిక్స్ కూడా మొత్తం అవైలబుల్గా మొత్తం మనమే ఇస్తాం అనమాట. అయితే ఈ ఈ కర్రసాము అంటే ఏంటనేది చాలామంది ఏమనుకుంటారంటే కర్రసాము అంటే జస్ట్ ఓన్లీ కర్ర తిప్పడమే కదా, అంతకుమించి ఏముంది అనుకుంటారు. కానీ కర్ర తిప్పడం ఒకటే కాదు, కర్ర వల్ల మనకు కలిగే ఉపయోగం. ఈ కర్రసాము నేర్చుకున్న వల్ల నేర్చుకున్నందువల్ల మనకు కలిగే ఉపయోగం ఏంటంటే, మనకి ఈ కర్ర తిప్పినప్పుడు మనకి చిటికిన వేలు దగ్గర నుంచి తలలో ఉన్న వెంట్రుక వరకు కూడా మొత్తం బాడీలో షేకింగ్స్ వస్తాయి, అంటే వైబ్రేషన్స్ వస్తాయి అనమాట. సో చాలా అద్భుతమైంది. చాలామంది అంటే ఎర్లీ మార్నింగ్ జాగింగ్కి వెళ్తూ ఉంటారు, రన్నింగ్కి వెళ్తూ ఉంటారు, చాలామంది చాలా చాలా యాక్టివిటీ చేస్తూ ఉంటారు. కానీ వాటన్నిటికన్నా కానీ కర్రసాము అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఒక రకంగా చెప్పాలంటే కర్రసాము అంతరించిపోయే దశలో ఉంది. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ మనం పిల్లలు ఇక్కడికి ఏం నేర్పిస్తున్నాం, అసలు నేర్చుకునే పిల్లలు ఏం చేయగలరు అనేది జస్ట్ మన దగ్గర ఒక ట్రైనర్ ఉన్నారు ముందు వరుసలో, వాళ్ళ చేత నేను చేయిస్తాను. అంటే ఇందులో పెద్దవాళ్ళ దగ్గర నుంచి బుడంకాయల వరకు ఏమేం చేస్తారనేది నేను చూపించాలి కదా కర్రసాము అంటే ఏందనేది. అందుకని ఏంటంటే ఫస్ట్ ఒక చిన్న డెమో చూపిస్తాను మీకు. ఇప్పుడు చాలామందికి వచ్చేసి ఏంటంటే అడుగు కట్టి అడుగు కట్టిన తర్వాత మనం మూడు అడుగులు అంటే మూడు అడుగులు దండం పెడతారు కదా, అంటే మూడు అడుగులు కోత ఉంటుంది, మూడు అడుగులు అడుగు ఉంటుంది, తర్వాత మూడు అడుగుల మీద క్రాస్ కటింగ్ కూడా ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు మనం ఏంటంటే మూడు అడుగులు కోత మీద మనోడు దండం పెడతాడు. ఒకసారి దండం పెట్టాము, ఒకసారి రెడీ ఉందా త్వరగొట్టు ఒకసారి. సో ఇప్పుడు అమ్మాయి చేసేది కూడా ఏంటంటే మూడు అడుగుల కోత మీద దండం పెడుతుంది అనమాట. ఇంకొంచెం సీనియర్ అనమాట. Ready start.
మన కర్రసాములో ముఖ్యంగా ఉండేది ఏంటంటే దుమ్మీలు ఎక్కువ ఉంటాయి, తర్వాత తిప్పుళ్ళు ఎక్కువ ఉంటాయి, తర్వాత వరుసలు ఉంటాయి, తర్వాత అదర్ చాలా చాలా ఉంటాయి. అంటే పలాంది ఉందని చెప్పడానికి దీంట్లో ఆ పర్టికులర్ మనం చెప్పలేం. కానీ ఏంటంటే ప్రజెంట్ ముందు పిల్లలకు వచ్చేసి బేసిక్స్ వరకు, అంటే నలభై రోజులు పూర్తి బేసిక్స్, ఎంతవరకు బేసిక్స్ నేర్చుకుంటారో అంతవరకు వీళ్ళకి నేర్పిస్తాను అనమాట. ఇందులో బేసిక్స్లోనే ఇప్పుడు వీళ్ళకి నేర్పించే దాంట్లో మనం కొన్ని దుమ్మీలు చూపిస్తాను. అందులో దుమ్మీలు వచ్చేసి ఒకసారి మీకు దుమ్మీలు చూస్తే ఈజీగా అర్థమైపోయింది అనమాట. అందులో ప్రతిదీ కూడా మూడు అడుగులు కోత కట్టిన తర్వాత మాత్రమే దుమ్మీలు వేస్తాను అనమాట. స్పీడ్ స్పీడ్ తిప్పు. ఇప్పటి వరకు చేసింది ఏంటంటే మన పిల్లలు కొత్తగా నేర్చుకునే పిల్లలు, సో వాళ్ళు ఆ మాత్రం చేయగలిగారంటే సీనియర్ ఎలా ఉంటారనేది ఇప్పుడు ఒకసారి చూపిస్తాను నీకు. ఏమో కూడా వచ్చేసి మూడు అడుగుల కోత కట్టిన తర్వాత తళుకు ఐదు అనమాట. ఒకసారి ఏమో స్టార్ట్. కర్ర పట్టుకుని నుంచో సరిగా నుంచో. సీనియర్ సీనియర్ అంటే జస్ట్ లాస్ట్ సమ్మర్ క్యాంప్లో స్టార్ట్ చేస్తుంది. మధ్య మధ్యలో అంటే డైలీ క్లాస్ అవకాశం ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు, అవకాశం లేనప్పుడు రాలేదు. కానీ మధ్య మధ్యలో నేర్చుకుంటూ కూడా ఏమో చేయగలిగింది. కానీ ఇదేంటంటే మనకి ఇసుక ప్రాంతంలో చేస్తున్నాం కాబట్టి మనకు అంత స్పీడ్ రాకపోవచ్చు. కారణం ఏంటంటే ఇప్పటి వరకు అంతా కూడా బయట మనం గిట్టినాల మీద చేసాం కదా, సో ఫస్ట్ బిగినింగ్ కాబట్టి ఇంకెలాగ ఉంటుంది. కానీ ఇంకా చాలా చాలా బాగుంటుంది. చూస్తారు మళ్ళీ మీరు. కొంచెం మరీ సీనియర్ కాదు, అంత జూనియర్ కాదు. రమేష్ కూడా కర్ర తిప్పుతాడు బాగానే. కాకపోతే బాణకర్ర ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. అంటే ఇలా బాడీ తత్వాన్ని బట్టి, అంటే శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు పట్టుకునే విధానం కూడా ఉంటుంది కదా, దాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ ఉంటారు. కానీ అందరినీ ఒక క్రమంలో తీసుకొచ్చేదే శిక్షణ అనమాట. సో మన రమేష్ ఎలా చేస్తారండి మనం కూడా ఒకసారి చూద్దాం. రమేష్ అన్న తిప్పు ఒకసారి బాణకర్ర. కర్ర కింద పడుకున్నా, మరి పైకి పడుకున్నావు నువ్వా? ఏయ్ రమేష్!
కానీ సింగిల్ హ్యాండ్ అది మెడ మీద తిప్పు.
సో ఇప్పటివరకు చేసిన జోగు వచ్చేసి బాణా తిప్పుడు అనమాట. బాణా తిప్పుడు అనేది ఇప్పుడు బాగా ఎవరు సరిగ్గా చేయట్లేదు. బాణా తిప్పులు దీంట్లో మనం చాలా చాలా నేర్పిస్తాం. అవకాశం ఉన్నంత వరకు కూడా ఎక్కువ బాణా తిప్పులు ఉంటాయి, అందులో దుమ్మీలు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మనం ఇంకో దానికి వెళ్ళిపోదాం, ఇంకా పిల్లల సెక్షన్లోకి వెళ్ళిపోదాం. Okay, ready. So ఇప్పుడు మనం చేసేది ఏంటంటే కర్రసాములో మళ్ళీ మనకి అంటే మన ఉదయగిరి స్టైల్లో అయితే మనకి ఏంటంటే వరుసలు అంటారు కదా, వరుసలు చేయడం అంటే ఇద్దరు కొట్టుకోవడం, కొట్టుకోవడం కాదు, జస్ట్ ప్రదర్శనకి వేసేది ఒకలా ఉంటుంది, ప్రదర్శన కాకుండా రియల్గా కొట్టుకోవడం ఒకటి ఉంటుంది. ఇందులో మనం రెండు రకాలు ఉన్నాయి. ఫస్ట్ ప్రదర్శనకు సంబంధించింది కాకుండా పిల్లలు వాళ్ళ కాళ్ళు రక్షించుకోవడానికి ఎటువంటిది అయితే మనం నేర్పించాలో అలాంటిది నేర్పిస్తాం. జనరల్గా అయితే సాదా, నేలదుమ్మి, వద్దు వరుస చాలా చాలా ఉంటాయి. దాంతోపాటు నాలుగు అనేది ఒక టఫ్గా ఉంటుంది, త్వరగా పిల్లలకి ఎక్కదు. దాన్ని మనం ఒకసారి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. దుర్గా నాలుగే ఫస్ట్ సాదా ఒకసారి సాదా ప్రదర్శనకు పనికి వచ్చేటువంటి వరుసలు రెడీ. స్పీడ్ స్పీడ్ సాదా అయ్యాక ఎరకవా పద పద దా పద కట్ చేసుకో, కట్ చేయి. నాలుగు. ఇది మామూలుగా ఏంటంటే సాదా ఫస్ట్ పిల్లలకు నేర్పించేది సాదా అనమాట. తర్వాత మనం వేసేది ఇప్పుడు నాలుగు అనమాట. నాలుగు అంటే పెద్దోళ్ళు బాగా అర్థమవుతుంది కానీ ఇప్పుడు నాకు అర్థం కాకపోవచ్చు. పోటు నాలుగు కట్ చేయక్క, అయిపోయింది అప్పుడే. కట్ చేయి. ఏం దమ్ము తాగలేదు నీకు? అంటే ఇప్పటి వరకు మనం జస్ట్ మొదటి రోజు నేర్పించేటువంటి మాత్రమే మీకు చూపిస్తున్నాను. తర్వాత తర్వాత చాలా చాలా వస్తాయి. ఇందులో ఏంటంటే ఇది కర్రసాము నేర్చుకున్నందువల్ల ఆడపిల్లలకు ఆత్మరక్షణ అర్థమై బాగా పనికొచ్చేది అనమాట. కాకపోతే ఇంకా ముందు ముందు చాలా చాలా నేర్పిస్తూ ఉన్నాను. మీకు అర్థం కావడం అర్థం కావడం కోసం మాత్రమే కొంచెం చూపిస్తున్నాను మీకు. ఓకేనా? ఇక మనం సెక్షన్లోకి వెళ్ళిపోదాం.